నమస్కారం అండి, మాది డోలవాణిపాలెం గ్రామం అండి, సింగారపు వలసయ్య. ఈ రోడ్ల కోసం మేము టీఆర్జీపురం నడిచి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉండేదండి. అలాగే కొట్నబెల్లి కూడా మేమంతా కూడా చాలా ఇబ్బందులు పడ్డామని, అందువల్ల మేము పోరాడి నాలుగు నెలలు ఆరు నెలలు పాటు పోరాడి ఈ రోడ్ని గవర్నమెంట్ ద్వారా వేసుకోవడం జరిగిందండి. పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి గారు వాళ్ళందరూ కలిసి మాకు ఈ రోడ్డు వేసి వేయించినందుకు ధన్యవాదాలండి.
నేను సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇన్ఫ్యాక్ట్ నిధుల నుండి నాబార్డు నుండి ఒక ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయల నిధులు మంజూరు చేశారు. శంకుస్థాపన చేశారు, పని అయిపోయింది. కలవట్లు కట్టారు ఎప్పుడో కొత్త కొట్టనబెల్లి వరకు. ఆ వేసినటువంటి గ్రావెలు మెటలు అన్నీ కూడా కొట్టుకుపోయి మొత్తం గాలి మొత్తం నీళ్లు గొయ్యలుగా మారిపోయి ఈ గ్రామానికి వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ ఇప్పుడు కూడా రాని పరిస్థితి ఉంది. డిజిటల్ ఇండియాలో మనం ఉన్నాం. ఈరోజు డోలు మాత్రమే ఈ రోడ్లకి దిక్కు. అజ్జాపురానికి ఎన్బిఎన్ రోడ్డుకి ఇక్కడికి సుమారుగా పన్నెండు కిలోమీటర్లు. కానీ రోడ్డుకి నిధులు మంజూరైనాయి, రోడ్డు పనులు చేశారు. కాంట్రాక్టర్ ఏం చెప్తాడంటే మాకు డబ్బులు బిల్లులు రాలేదు కాబట్టి మేము ఆపామని చెప్తారు. కానీ కనీసం ఒకటి సున్నా ఎనిమిది రాలేదు, వన్ నాట్ ఎయిట్ రావట్లేదు. కాబట్టి ఈరోజు ఏం చేసామంటే పాత కొట్టనాబెల్లి నుండి మన మాధవమ్మ గుడి వరకు అర్ధనగ్నంతో డోలీని యాత్రను నిర్వహించాం. ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారు ఈ గ్రామానికి ఒకరోజు బస్సు ఏర్పాటు చేయండి, బియ్యం తీసుకోవాలంటే సుమారు కిలోమీటర్లు వెళ్ళి తంబేయాలి. అలాగే ఉపాధి హామీ పథకం సంబంధించింది వచ్చినప్పటికి ఆ సిగ్నల్ లేకపోవడం వల్ల కొండలు ఎక్కి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇదే కాదు, వన్ నాట్ ఎయిట్ రాదు, ఒకటి సున్నా నాలుగు రాదు. జ్వరం వచ్చినా జబ్బు వచ్చినా ఎక్కడికో తీసుకెళ్ళి హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి ఈ డోలి మాత్రం ద్వారా. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. లేకపోతే మాత్రం భారీ ఎత్తున బిఎన్ రోడ్డు వద్ద మేము ఆందోళన నిర్వహిస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఈ ఈ గ్రామానికి నేటికి కూడా దోమతరలు ఇవ్వలేదు. అందరికీ దోమతరలు ఇచ్చారు. అజ్జాపురం పంచాయతీలో ఈ పాత కొట్టనాపల్లి డోలవనపల్లి గ్రామాలకి ఇప్పుడు కూడా దోమతరలు వెంటనే ఇవ్వాలని డోలి యాత్రని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. కాబట్టి ఖచ్చితంగా లేకపోతే మాత్రం డోలీలతో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. వెంటనే బిల్లులు విడుదల చేసి పవన్ కళ్యాణ్ బాబు వెంటనే రోడ్డు నిర్మాణం చేయాలా, జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలని చెప్పి మేము ఈ యాత్ర నిర్వహించడం జరుగుతుంది.
పాతకొట్టనవల్లి మూలగమ్మ అప్పలరాజు. మాకు ఇక్కడ నుంచి మా ఊరు నుంచి మోదగమ్మ గుడికి మూడు కిలోమీటర్ల దూరం వెళ్ళవలసి వస్తుంది. మాకు ఈ డూలు కట్టుకొని మాకు ఇదే పరిస్థితి. మాకు వేసిన రోడ్లన్నీ తవ్వేసి ఇలా రోడ్లు పాడు చేసేసారు. మాకు ఈ రోడ్డుని వెంటనే అమలు చేయమని మేము కలెక్టర్ మేడం గారిని, పవన్ కళ్యాణ్ గారిని మేము అందరినీ ఆదర్శించి కోరుకుంటున్నాం.